పిడాపల్లి నుంచి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గారు కూడా మాకు ఏం న్యాయం చేస్తారు ఆడవాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం అయితే నేను ఉన్నాను మీకు అండగా అని అన్నారు కదా ఈ రోజు మేమందరం ఆడవాళ్ళమే వాలంటీర్ల కింద చేసిన వాళ్ళం మేమందరం కూడా మేము రోడ్డు మీద పడ్డాం ఈ రోజు మాకు ఏం న్యాయం చేస్తారు ఈరోజు మాకు ఉద్యోగాల్లో ఉద్యోగాల భద్రత కల్పిస్తామని చెప్పారు మాకు రోజు కానీ మాకు రోజు చేసిందంటే రోడ్ మీద తీసుకొచ్చారా మిమ్మల్ని నమ్మినందుకు మేము మాకు గత ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చింది మేము ఒక్క పూట అన్నం తినగలిగాం ఈ ప్రభుత్వం చేసే న్యాయం ఏంటి రోడ్డు మీద తీసుకొచ్చిందా ఇందులో ఎంతో మంది కుటుంబాలు ఉన్నారు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు పెళ్లి కాలేని వాళ్ళు ఉన్నారు అందరూ డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఉన్నాం మేము మేమేమన్నా దేశద్రోహులు మా లేకపోతే చదువులేని మేము అందరూ చదువుకున్న వాళ్ళమే కదా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి మీరే కదా చెప్పారు మేము వచ్చి మేము ఎవరిని అడగలేదు మీరే కదా మాకు వాగ్దానం చేశారు మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము మీకు పదివేల రూపాయలు చేస్తామని కావాలంటే ఆయన మాట్లాడిన వీడియో కూడా మా దగ్గర మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని అమ్మ నేను ఒక అన్నగా చెప్తున్నా మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను తల్లి వ్యవస్థ లేదంటున్నారు జీవన లేదంటున్నారు మరి మాకు వేతనం ఎలా వేస్తారు అండి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు మాకు గౌరవ వేతనం ఎలా వేస్తారు జీవో లేనప్పుడు ఎలా వేస్తారు మాకు వేతనం జగన్ గారు ఇంటి నుంచి అయితే మాకు రాలేదు కదా గవర్నమెంట్ నుంచే కదా వచ్చింది వేతనం ఈ రోజు లేదు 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 అని అడుగుతుంటే అందరూ రోడ్డు మీద పడాలా లేకపోతే భిక్షాటం చేయమంటారా మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి మాకు న్యాయం చేయండి ఆడవాడికి మీకు న్యాయం చేస్తానని చెప్పారు కదా ఆయన మాటల్లోనే కదా చెప్పారు ఐదు వేలకి ఐదు వేలు నేనేసి ఇస్తాను అలాంటి హృదయం నాగన్నారు మరి ఈ రోజు రోడ్డు మీద ఎక్కానా రోడ్ల మీద మీకు కనిపించట్లేదా మా చిరు మా చిరు ఉద్యోగాల మీద మీ ప్రతాపాలు

ఇస్తామని చేయకండి మీరు న్యాయం చేయండి పదివేలు ఇస్తామని చెప్పి జీవో పాస్ మీరు నిరూపించండి వాళ్ళంటే కాస్తే రోడ్డు మీద ఉంటే మేము కాపాడాము పదివేలు మేము ఇచ్చి మేము జీవో పాస్ చేస్తామని మీరు మాకు చెప్పండి అంతేకాని రోడ్డు మీద ఎంత తీసుకొస్తున్నారు మమ్మల్ని ఏ వర్క్ ఏ వర్క్ ఇస్తానని చెప్పి తీసుకొచ్చారు మాత్రం మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తానన్నా ఇదేనా ఇప్పించండి మీరు పది రోజులు ఇస్తానన్నారు జీవి ఇప్పిస్తానన్నారు ఇప్పించండి మాకు దేవతలు కల్పించండి ఆ ప్రభుత్వం చేసింది ప్రభుత్వం చేసింది అన్ని ప్రభుత్వాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారే మేము మనుషులు కాదా మా చిరు ఉద్యోగాల మీద మీ ప్రతాపాలన్నీ మాకు దయచేసి న్యాయం చేయాలండి ఆ ఆడవాళ్ళందరూ మేము రోడ్డు ఎక్కువ ఉన్నాం ఈ రోజు మాకు న్యాయం చేయండి మాకు మాకు భద్రత కల్పిస్తానన్నారు మాకు భద్రత కల్పించండి పదివేలు వేతనం చేస్తున్నారు మేము వచ్చా మిమ్మల్ని అడగలేదు